గతంలో ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా వైకాపా M.L.A అనంత వెంకట్రామిరెడ్డి ప్రజల్ని మోసగించారని అనంతపురం అర్బన్ తెదేపా అభ్యర్థి దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ ఆరోపించారు. నగర నడిబొడ్డున మున్సిపల్ డంప్ యార్డు ఉండడంతో అనేక కాలనీల్లోని ప్రజల ఆరోగ్యం క్షీణిస్తోందని, అయినా M.L.A పట్టించుకోవటం లేదని మండిపడ్డారు. కేంద్ర ప్రభుత్వం నుంచి రహదారి నిర్మాణానికి వచ్చిన నిధుల్లో అక్రమాలు జరిగాయని ధ్వజమెత్తారు. అర్బన్ నియోజకవర్గంలో అనేక సమస్యలు తాండవం చేస్తున్నా వెంకట్రామిరెడ్డి చర్యలు తీసుకోలేదని విమర్శించారు. వైకాపా M.L.A తీరుపై ప్రజలు విసిగిపోయారన్నారు. ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్న వెంకటేశ్వర ప్రసాద్తో ETV ప్రతినిధి ముఖాముఖి.
అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో తెదేపా అభ్యర్థి దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ ప్రచారంతో దూసుకుపోతున్నారు. భాజపా, జనసేన, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో కలిసి ప్రచారం ముమ్మరంగా సాగిస్తున్నారు. గత 2019 ఎన్నికల్లో వైకాపా M.L.A అనంత వెంకటరామిరెడ్డి అనేక హామీలు ఇచ్చి విఫలమయ్యారు. ఆ విఫలమైన హామీలనే తన ఆయుధంగా మార్చుకొని ప్రచారంలో ముందుకు పోతున్న దగ్గుపాటి ప్రసాద్తో మాట్లాడదాం. చెప్పండి, అసలు ప్రచారంలో భాగంగా మీరు ముఖ్యంగా నగరంలో ఎలాంటి హామీలు ఇవ్వబోతున్నారు?
ప్రచారంలో భాగంగా ముఖ్యంగా నగరంలో అనేక సమస్యలు ఉన్నాయి. గత ప్రభుత్వంలో ఏవైతే పెండింగ్ ఉన్నాయో ముఖ్యంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, తర్వాత డంపింగ్ యార్డు, ఇవి మేజర్ సమస్యలు ఇవే కనిపిస్తున్నాయి. ఇవి రెండు డంపింగ్ యార్డ్ అయితే చుట్టుపక్కల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆల్మోస్ట్ ఆల్ అనంతపూర్ నగరం నడిబొడ్డున ఉన్నట్లుంది ఇప్పుడు. దాన్ని ఫస్ట్ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇమీడియట్గా డంపింగ్ యార్డ్ షిఫ్టింగ్ చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.
ఈ 2019 ఎన్నికల ముందు అనంత వెంకటరామిరెడ్డి ఆయన రాజకీయంగా బాగా అనుభవం ఉన్న వ్యక్తి. ఆయన ఎన్నో హామీలు ఇచ్చారు. అంటే ముఖ్యంగా డంప్ యార్డు, డ్రైనేజీ, భూగర్భ డ్రైనేజీ ఇలాంటివన్నీ, తర్వాత రోడ్డు సంబంధించి అన్నిట్లో కూడా వైఫల్యం చెందారని చెప్తున్నారు. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన నిధులతో రహదారి కూడా వేయించలేక, పూర్తి స్థాయిలో చేయలేక దాన్ని వంకర టింకరగా మార్చారనేది ఉంది. దాని మీద మీరేమంటారు?
అది ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వంలో 340 కోట్లు నేషనల్ హైవే కింద దాన్ని గ్రాంట్ చేయడం జరిగింది. అది వచ్చిన తర్వాత వీళ్ళు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాన్ని మొదలుపెట్టడం జరిగింది. మొదలుపెట్టి జనరల్గా రోడ్డు వైడనింగ్ అంటే వెడల్పు చేస్తారు, కానీ ఈయన కుదించుకుంటూ వచ్చాడు. ఆయనకు అవసరం ఉన్న చోట వెడల్పు చేశాడు, అవసరం లేని చోట కుదించుకుంటా ఎక్కడైతే కరప్షన్ చేసుకుంటూ వచ్చాడో అక్కడ కుదించుకుంటూ వచ్చాడు. 40 ఏళ్ళ భవిష్యత్తును, అనంతపూర్ భవిష్యత్తుని, రహదారిని నాశనం చేశాడని చెప్పి తెలియజేస్తాం.
అంటే ఒక పక్క ఆయన ఎమ్మెల్యేగా వైకాపా M.L.A అనంత వెంకటరామిరెడ్డి మీకు అనుభవం లేదని, ఈ అర్బన్ నియోజకవర్గం మీద ముఖ్యంగా అనంతపురం నగరం మీద అవగాహన లేదని చెప్తున్నారు. దానికి మీరేమంటారు?
గతంలో ఆయన చాలాసార్లు ఎంపీగా చేశారు, మొన్న ఎమ్మెల్యేగా చేశారు. అనుభవం ఉండి ఏం చేశారు, ఎక్కడ డెవలప్ చేశారు? అనంతపూర్లో ఎక్కడుండే సమస్యలు అక్కడే ఉన్నాయి. ధైర్యంగా ఒక పని చేశామని చెప్పుకుండే పరిస్థితి కానీ లేదు. దానిలో భాగంగానే వాళ్ళ దగ్గర ఉండే కార్పొరేటర్లు అంతా కొంతమంది తెలుగుదేశంలోకి వచ్చేశారు. ఇంకా మిగతా వారు కానీ తెలుగుదేశం వైపు చూస్తూ ఉన్నారు. దేనికంటే కార్పొరేటర్లుగా చేసి కనీసం మేము 10 లక్షల రూపాయలు వర్కులు కానీ చేయించుకోలేకపోయాము, మా దగ్గర డివిజన్లోకి వెళ్తే మేము తల ఎత్తుకోలేకపోతున్నాం అని చెప్పేసి కార్పొరేటర్లు చెప్తా ఉన్నారు. అలాగే ఈయన ఎమ్మెల్యేగా ఉండి గత 5 సంవత్సరాల ముందు నేను మా ప్రభుత్వం వస్తానే ఇమీడియట్గా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఒకటి, తర్వాత డంపింగ్ యార్డ్ షిఫ్ట్ చేస్తానని చెప్పి చెప్పాడు. కానీ ఎక్కడ ఏమీ చేసింది లేదు. మరి ఏమో పెట్టుకొని ఈరోజు వచ్చి ఓట్లు అడుగుతున్నాడో అర్థం కావట్లేదు.
ముఖ్యంగా అధికార పార్టీ వైఫల్యాలు, తర్వాత నగరంలో అభివృద్ధి చేయకపోవడం, దాని మీద మీరు ప్రధాన అస్త్రాలుగా తీసుకొని వెళ్తున్నారు. ముఖ్యంగా దేని మీద దృష్టి సారించారు?
అనంతపూర్లో మెయిన్ నిరుద్యోగ సమస్య ఎక్కువ ఉంది. దాదాపు వలసలు ఇక్కడ నుంచి బెంగళూరు కానీ హైదరాబాద్ కానీ వెళ్ళి చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ ఉంటున్నారు. మా తెలుగుదేశం ప్రభుత్వం వస్తే ఆల్రెడీ మా చంద్రబాబు నాయుడు గారు కియా తీసుకొచ్చారు. కియా వచ్చిన తర్వాత దాదాపు 50,000 ఉద్యోగాలు అనంతపురం జిల్లాకు వచ్చాయి. అలాంటి ఇండస్ట్రీస్ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక స్పెషల్ ఎకనామిక్ జోన్ కానీ లేకపోతే ఒక ఇండస్ట్రియల్ పార్కులు కానీ తీసుకొచ్చి మా నాయకుడు చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను.
మీరు గెలుపొందితే నగరానికి ప్రధానంగా మీ ప్రాధాన్యత అంశాలేంటి అభివృద్ధిలో?
అభివృద్ధిలో ఫస్ట్ డంపింగ్ యార్డ్ షిఫ్ట్ చేయడం ఒకటి. దేనికంటే ఆ డంపింగ్ యార్డ్ ఆల్మోస్ట్ అనంతపురం నడిబొడ్డున ఉండిపోయింది. ప్రజలు అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు దాని మీద. అలాగే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఒకటి, ముఖ్యంగా స్లమ్స్లోకి వెళ్తే వాటర్ ప్రాబ్లం చాలా ఉంది. ఆ వాటర్ ప్రాబ్లం తీరుస్తాను. ఇంకా అనేకమైనటువంటి డివిజన్లోనూ చాలా చాలా సమస్యలు ఉన్నాయి. సమస్యలు కనుక్కొని డివిజన్ వైజ్ వారిగా గుర్తించి డెవలప్ చేస్తానని చెప్పేసి తెలియజేస్తాను. అంతేకాకుండా outer ring road already ఇంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వంలోనే డిపిఆర్ పంపించడం జరిగింది. దాన్ని ముందుకు తీసుకెళ్తా అని చెప్పేసి తెలియజేస్తాను.
అనంతపురంలో ప్రజలు నన్ను ఆశీర్వదిస్తే అనంతపురం నగరం అభివృద్ధే తన ప్రధాన లక్ష్యమని చెప్తున్నారు తెలుగుదేశం అభ్యర్థి దగ్గుపాటి ప్రసాద్. కెమెరా పర్సన్ నారాయణతో లక్ష్మీప్రసాద్, అనంతపురం నగరం నుంచి.